శివుల కమల బ్యాటప్ప సంచిలే తేనక్క లాల్ల మిఠాయినా లబ్బర మిఠాయినా. శనగ నూనె అందమో కొబ్బరి నూనె యాపసేదో సంపంగ నూనె పాలరాయలు అల్లమ్మో.
పామాయిల్ కదా ఎవరు? పామాయిలు.
ఏ సైనాలు కూర్చోడా. శనగ నూనె ఆందమో యాపసేదో యాపసేది తీసుకోండి అమ్మా, దోశలు పోసుకోవచ్చు. వద్దులే మీ ఊరేనేమో వేరే ఊర్లో అమ్ముకుంటారు. నా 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 నా.
మానవ, ఎవరు నీవు?
5 సబ్బులు 2 సరుపొడి ప్యాకెట్లు కేవలం 100 రూపాయలు.
ఆ?
రాండమ్మా రాండి, మన ఇంటి ముందరకే బండి వచ్చింది, జూమ్ కంపెనీ నుంచి వచ్చింది.
మానవ, ఎవరు నీవంటున్నది?
అమ్మలారా అక్కలారా, చిన్న గ్యాస్ స్టవ్, పెద్ద గ్యాస్ స్టవ్, మిక్సీలు, మిక్సీ గిన్నెలు, రైస్ కుక్కరు మన ఇంటి ముందర రిపేర్ చేసి ఇవ్వబడును.
ఆహా, అవును.
రాండమ్మా రాండి, ఆలస్యం చేస్తే బండి వెళ్ళిపోతుంది.
మానవ, ఎవరు నీవంటున్నది?
చిక్కు వెంట్రుకలమ్మా చిక్కు వెంట్రుకలు.
ఓహో.
స్టీల్ సామాన్లు కావాలంటే స్టీల్ సామాన్లు ఇస్తాం, డబ్బులు కావాలంటే డబ్బులు ఇస్తాము, ఎంటుకలకి సామాన్లు ఇస్తాము.
మానవ, ఎవరు నీవంటున్నది?
ఎవరు నువ్వు?
అవును.
ఎవరన్నా కానీ రా, పొద్దున్న ఎదురు వచ్చినావు బోనీ చెయ్యి.
ఏది? మానవ, బోడి అనగానేమి?
బోనీ అంటే తెలదా?
తెలియదు.
బాగా జరిగి అయితే వ్యాపారం. యా ఊరు మంది?
మానవ, మాది కదిరి.
మాది కదిరే.
మాది కదిరి కాదు, మా ఊరి కదిరి అంటున్నది.
మీ ఊరు కదిరే?
అవును.
కదిరిలో నాకు అందరూ తెలిసిన, నాకు తెలియకుండా ఎవరు రామచంద్ర కొడుక, వెంకటప్ప మనవడా,
కాదు మానవ, కాదు. కదిరి వెళుతున్నా కదిరి నరసింహస్వామి నా పేరు గణపతి రెడ్డి స్వామి అంటారు.
నరసింహస్వామి తమ్ముడా?
అవును.
స్వామి కదిరిలో అందరూ బాగుండారా?
బాగున్నారు మానవ.
శనగ చెట్లు దొగేస్తారా?
శని చెట్లు అనగానే మాకు తెలియదు.
ఓ టౌన్ కదా, బేల్దారి పనికి పోతా అంటావు.
బేల్దారి పని అనగా మాకు తెలియదు మానవా.
ఏం పని చేయదా?
ఏ పని చేయము.
భోజనం ఎట్లా?
మేము అమృతం చేస్తాం మానవా.
అమృతమా?
అవును.
మీ కల్లా ఎంత 90?
90 అనగానే మానవా.
కర్ణాటక 50, మన కల్లా 70.
80 80.
ఎవడో బాగా అమ్మినారు స్వామికి 80 అంట.
మానవ, అభిషేకం చేసిన అమృతం చేయించేది మేము.
ఓహో, పంచామృతం సేవించే దేవతలు.
అవును.
సరే, కదిరి వెళ్తున్న నరసింహస్వామి తమ్ముడు గణమద్దులేటి.
అవును.
ఈ కోసూరుపల్లికి ఏం సొమ్ము వచ్చింది?
మానవ, ఇక్కడ ఒక భక్తురాలు వరపడింది, వరాలు ఇచ్చేదానికి వచ్చి ఉన్నాను.
వరమిచ్చేకొచ్చినావా?
అవును.
సరే స్వామి, ఎలాగో వచ్చావు, భక్తురాలకు వరం ఇచ్చావు.
అవును.
అదే చేతులతో నాకు ఏమన్నా చేసుకో.
మానవ, ఏమి కావాలి కోరుకో.
ఏమడిగిన ఇస్తావా?
ఏమడిగి ఇస్తాడు.
నాకు స్వామి,
ఏమి కావాలి కోరుకో మానవా.
నాకు స్వామి అంటే
ఏది నాకేరా? స్వామి, ఏది నాకే?
లేచమ్మ పూర్వమ్మ.
ఏది నాకే స్వామి?
నాకు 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 స్వామి,
నీకా?
మానవ, ఏమి కావాలి కోరుకుంటున్నది?
నాకు పెండ్లి కావాలి.
మానవ, నువ్వు చూడగానే పసి బాలుడివి, నీకేమాత్రమైన అవసరం లేదు పెళ్లి.
ఎవరు పసిబిడ్డ?
నువ్వు.
ఏమే ఆధార్ కార్డు
అదే కదా.
ఏందో అమ్మ ఆన్ చేసుకొని చచ్చినట్టు ఉండవు.
గుండెకాయలు.
పెళ్లి వయసు వచ్చింది, పెళ్ళి ఎన్ని రోజుల్లో అవుతుందో చెప్పేసి వెళ్ళిపో స్వామి.
మానవ, ఒక సంవత్సరం తర్వాత అవుతుంది. మానవ, మానవ, మానవ
సంవత్సరం తట్టుకోలేనంగా దగ్గరికి రా, నా మీద కాదు, సంవత్సరంలో నుంచి దగ్గరికి.
వచ్చినా సరే మానవతి, ఒక వారం తర్వాత అవుతుందిలే.
సంవత్సరము వారము ఎన్ని రోజులు అవుతుంది స్వామి?
ఏమి?
ఈ కోసూరు పల్లె ఎట్లంటే పొద్దు గుంకెలకి అందరూ జతలు జతలు పండుకుంటారు, నేను ఒకనే ఒకనే పండుకోవాలి. అది కాక నా రగ్గు చినిగిపోయింది, వెయ్యి అంతా ఏమి చలిగాలమ్మా స్వామి, బిరిబిరిని అయిపోయేట చూడు స్వామి.
ఓహో, సరే మానవతి, నా భక్తి ఆచారంతో నీకు ఈరోజు అయిపోయిందిలే పెళ్ళి.
పెండ్లి అయిపోతేనా?
అవును.
అయ్యో స్వామి దేవుడా, సంతోషం, పోయిరా పో.